తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన క్రమబద్ధీకరణ హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. మెదక్ జిల్లాలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్షణ ఉద్యోగులు ధర్నా నిరసన వ్యక్తం చేయగా, మా డిమాండ్లను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంవత్సరాలుగా పనిచేస్తున్నా మాకు వచ్చే వేతనాలు చాలీ చాలని వేతనాలతో సర్దుకుంటున్నామని అన్నారు. వేతనాలు తక్కువ రావడంతో కుటుంబ సభ్యులకు ఏం పెట్టలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే టీ తాగేలోపే సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తానని హామీ ఇచ్చారని తెలియజేశారు. ఇప్పటికే ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తున్నా మమ్మల్ని పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఉద్యోగుల ఐక్యత! We want justice! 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 CM గారు ఇచ్చిన హామీని వెంటనే! సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే! సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే! We want
ఈరోజు మేము అందరం కూడా రాష్ట్ర జాక్ పిలుపు మేరకు కొరకు ఒక్కరోజు నిరసన కార్యక్రమాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ కార్యక్రమం ముందు, కార్యాలయం ముందు ఏర్పాటు చేసినాం. ఇందులో ఎస్ఎస్ఏ కుటుంబ సభ్యులం అందరం కూడా మాకు గత సంవత్సరం 2023 సెప్టెంబర్ వరంగల్ హన్మకొండలో అప్పటి TPCC president, working president Revanth Reddy గారు ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన వెంటనే నేను మీ సమస్యను ఛాయ్ తాగినంత సేపట్లో సచివాలయానికి పిలిపించి మీ జాకు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను కూర్చుండబెట్టి వారితో మాట్లాడి మీ సమస్యను ఛాయ్ తాగి లోపు మీ సమస్యను పరిష్కరించి మీకు పంపించి రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు మేము ఈరోజు రాష్ట్ర నాయకత్వానికి ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా కార్యక్రమంలో ఈ ఒక్కరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మేము గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ సమగ్ర శిక్ష కుటుంబంలో పనిచేస్తున్నాం. అందరం కూడా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాం. పెరిగినటువంటి జీవనోపాధికి తగ్గట్టుగా మా జీవన విధానాల్లో మాకు కూడా కుటుంబాలు పోషించే భారం అవుతున్నాయి. కాబట్టి మాకు కూడా జీవితాలు పెంచి మా జీవితాలలో కాంగ్రెస్ ప్రభుత్వము వెలుగులు నింపి మాకు ఒక ఆశ, ఉద్యోగానికి భద్రత మరియు రిటైర్మెంట్ తర్వాత కావాల్సినటువంటి గ్రాట్యుటీ, బెనిఫిట్స్ కావాల్సినటువంటి అన్నీ కూడా మాకు ఇచ్చి రేవంత్ రెడ్డి గారు మా సమస్యను ఎక్స్గ్రేషియా ఈ ఒక 1 మంత్లో, లాస్ట్ మంత్ చూసుకున్నట్టయితే ఆరుగురు మా ఎస్ఎస్ఏ ఉద్యోగ కుటుంబ సభ్యులు చనిపోయారు.
సంగారెడ్డి జిల్లాలో ప్రతి మండలంలో పనిచేస్తున్నటువంటి అకౌంటెంట్ సుధాకర్ కూడా చనిపోయారు. ఈ రోజు వారి అంత్యక్రియలు జరుగుతున్నాయి. అక్కడికి కొంతమంది వెళ్ళడం జరిగింది. ఇలా పిట్టల్లాగా మా సమగ్ర శిక్ష కుటుంబ ఉద్యోగులు రాలిపోతూ ఉన్నారు. వారందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించి చనిపోయిన వారికి 10 లక్షలు ఎక్స్గ్రేషియా, రిటైర్మెంట్ తర్వాత వాళ్ళ గార్డినట్ గ్రాట్యుటీ ఇవన్నీ కూడా ఇచ్చి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మా సమగ్ర శిక్ష కుటుంబ ఉద్యోగుల్లో జీవితాల్లో రెగ్యులర్ చేసి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని CM రేవంత్ రెడ్డి గారిని వినయంగా వేడుకుంటున్నాం.
18,500 వరకు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నాం. వివిధ వింగుల వారీగా 18,500 మాత్రమే ఉన్నాము. మాకు గత 14 సంవత్సరాల నుంచి వెట్టి చాకిరీ చేస్తూనే ఉన్నాము. చాలి చాలని జీతాలతో మా కుటుంబాలని నెట్టుకొస్తున్నాము. ప్రస్తుతానికి చాలామంది మరణించడం జరిగింది. ఒక్క కుటుంబంలో ఒక పిల్ల, మా పిల్లలకు కానీ మా పెద్దలకు కానీ చిన్న జ్వరం వచ్చినా ఒక హాస్పిటల్ కానీ తీసుకెళ్తే 5,000 నుంచి 10,000 వరకు ఖర్చు వస్తుంది. మాకు వచ్చేటియే 15,000, 12,000, 14,000, 19,000. హయ్యెస్ట్ సాలరీ 19,000 మాత్రమే ఉన్నది. దయచేసి మాకు ఇచ్చిన హామీని CM గారు వెంటనే మాకు అమలు చేసి మా జీవితాల్లో మంచి వెలుగులు నింపాలని మేము కోరుకుంటున్నాము. సమగ్ర శిక్ష అభియాన్ అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మొదలుపెట్టింది. ఎస్ఎస్ఏని కాంగ్రెస్ ప్రభుత్వమే స్టార్ట్ చేసింది. కాబట్టి ఈ పథకం మమ్మల్ని మా జీవితాలను వెలుగులోకి తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాము. చాలా రోజులు ఒక 30 రోజులు టెంట్ వేసుకొని ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో భాగంగానే CM గారు వచ్చి మాకు మంచి హామీ ఇవ్వడం జరిగింది. ఛాయ్ తాగే లోపే మీ సమస్యను పరిష్కరిస్తా అని గట్టిగా సమాధానం ఇచ్చి మాకు మంచి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకే చాలా సంతోషంగా మేము చేసే ఓట్లు కూడా వేసుకొని మేము CM గారిని గెలిపించుకోవడం జరిగింది. ఆ CM గారు గెలిచిన 100 రోజుల్లోనే మా యొక్క కోరికను, మా యొక్క హామీని నెరవేరుస్తారని చాలా ఎదురు చూసినాము. అయినా జూబ్లీహిల్స్లో ఉన్న ఆయన నివాసానికి వెళ్ళడం జరిగింది. చాలా ప్రతి మంత్రికి మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా నుంచి ఈ నిరసన కార్యక్రమాలు చాలా వెలువెత్తుతున్నాయి. గత నెల అసెంబ్లీ ముట్టడి 30 తారీఖున చేయడం జరిగింది సమగ్ర శిక్ష అభియాన్ నుండి. ఆ రోజు కూడా ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి ఫలితం వస్తుందని ఆశించాము. అయినా అది పట్టించుకోవడం లేదు, మా గురించి మాట్లాడడం లేదు ఎక్కడ కూడా. ఈరోజు ప్రతి జిల్లా నుంచి ఈ నిరసన కార్యక్రమాన్ని కలెక్టరేట్ల వద్ద చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లా నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. మాకు దయచేసి మా యొక్క జీవితాలను వెలుగులోకి తీసుకొస్తాడని ఆశిస్తున్నాము. గత ప్రభుత్వం అది ఇదే విధంగా 10 ఏళ్ళు నెట్టుకొచ్చింది. ఇప్పుడు 9 నెలలైతుంది.
100 రోజుల్లో 3 నెలల్లో ఖచ్చితంగా మా హామీ నెరవేరుస్తాన్న CM గారు ఇప్పటికీ 9 నెలలు అవుతుంది. దయచేసి మా యొక్క కోరికను, మా యొక్క హామీని నెరవేరుస్తారని, మేము చనిపోయిన ఉద్యోగస్తులకు మనిషికి తలో 500 వేసుకొని వారి ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుంది. దయచేసి మా జీవితాలతో ఆడుకోవద్దు. మా జీవితాలలో కొంతమంది అయితే ఉండి లేక చాలా బీద కుటుంబంలో ఉంటున్నాము. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని ఆ CM గారిని వేడుకుంటున్నాము.